ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇల్లు చాలా ముఖ్యమైనది. గృహే స్వర్గసీమ అన్నారు. మనం ఉండే ఇల్లే మనకు స్వర్గంతో సమానం. అయితే మనం నివసిస్తున్న ఇంట్లో కొన్ని చెట్లు ఉండకూడదు. అందులో మొట్టమొదటి చెట్టు చింత చెట్టు. మన ఇంటి ఆవరణలో చింత చెట్టు ఉండకూడదు. ఎందుకంటే మన ఇంటి ఆవరణలో చింత చెట్టు కానీ ఉంటే ఆ ఇంటికి చింతలు ఎక్కువ ఉంటాయి. మీరు చూడండి, కనీసం మనం నివసిస్తున్న ఇంట్లో ఓ దారబందరం కానీ, చిన్న కిటికీ కానీ, చిన్న కట్టి కానీ చింత చెట్టుని ఎక్కడా వాడరు. అది చాలా స్ట్రాంగ్గా, చాలా బలంగా, చాలా పెద్దదిగా, చాలా దృఢంగా ఉంటుంది. కానీ ఎందుకు వాడరు? చింత చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంటికి చింతలు ఎక్కువ ఉంటాయని శాస్త్రంలో చెప్పబడింది. కనుక మన ఆవరణంలో, మన ఇంట్లో చింత చెట్టు ఏదైనా ఉంటే దాన్ని దయచేసి తీసివేయండి. అలాగే రావి చెట్టు. రావి చెట్టు చాలా మంచిది. గుడిలో దాని ప్రదక్షిణాలు చేస్తాం, మనం పూజిస్తాం. కానీ మన ఇంటి ఆవరణంలో రావి చెట్టు ఉండడం అనేది శ్రేయస్కరం కాదు. అలా ఏదైనా ఉంటే ఆ చెట్టు తీసి ఎక్కడైనా దూరంగా నాటండి తప్ప మన ఇంటి ఆవరణలో రావి చెట్టు ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే మన ఇంట్లో మర్రి చెట్టు పొరపాటును కూడా మలవకూడదు. మన ఇంట్లో మర్రి చెట్టు మొలుస్తుంది అని అంటే ఆ ఇంటి ఎదుగుదల ఉండదు అని దాని అర్థం. కనుక ఏదైనా మర్రి చెట్టు ఉంటే దాన్ని తీసి దూరంగా పడేయండి. అలాగే రేగు చెట్టు, మనం రేగుపళ్ళు తింటాం, చాలా మంచిది. భోగి రోజు రేగిపళ్ళుతో పూజ చేసుకుంటాం, దానికి ఏం తప్పు లేదు. కానీ మన ఇంటి ఆవరణంలో ఉండకూడనిది రేగి చెట్టు. ఈ రేగి చెట్టు ఉంటే కొంచెం డిస్టర్బెన్స్ భార్యాభర్తల మధ్య ఎక్కువ ఉంటాయని శాస్త్రంలో చెప్పబడింది. కనుక మన ఇంటి ఆవరణంలో ఉండకూడదు, బయట ఉండొచ్చు, తప్పు లేదు. కనుక మన ఇంటి ఆవరణలో రేగి చెట్టు ఉండడం కూడా అంత శ్రేయస్కరం కాదు. అలాగే మన ఇంటి ఆవరణంలో జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్లు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఎర్ర జిల్లేడు, రెండోది తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడు చెట్టు ఇంటికి ఈశాన్య భాగంలో ఉంటే దిష్టి ఏది ఉండదు, దానికి ప్రాబ్లం లేదు. కానీ మన ఇంటి ఆవరణంలో ఎర్ర జిల్లేడు చెట్టు ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అలా ఏ చెట్టు అయినా మీ ఇంట్లో ఉంటే దాన్ని పీకి బయట పడేయండి.
అలాగే మన ఇంటి ఎదురుగా పనస చెట్టు ఉండరాదు. మన ఇంటి పెరట్లో ఉండొచ్చు, వెనకాల ఉండొచ్చు, పక్కన ఉండొచ్చు. ఇంటి ఎదురుగా పనస చెట్టు దయచేసి ఉండరాదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఖర్జూరం చెట్టు కూడా మన ఇంట్లో ఉండకూడదు. ఖర్జూరం చెట్టు మన ఇంట్లో ఉంటే ధనం ఇంట్లో నిలబడదు. అది ఇంటి బయట ఉండొచ్చు తప్ప ఇంటి లోపల ఖర్జూరం చెట్టు ఉండకూడదు. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. అలాగే పత్తి చెట్టు కూడా మన ఇంట్లో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. పత్తి చెట్టు మన ఇంట్లో ఉంటే కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్, ఆరోగ్య సమస్యలు, ఆ ఇంటి మగపిల్లలకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. పత్తి చెట్టు తోటలో పెంచుకోవచ్చు తప్ప మన ఇంట్లో కూడా పత్తి చెట్టు ఉండడం అంత శ్రేయస్కరం కాదు. మనం సంతోషంగా ఉండాలంటే ఈ మొక్కలు మన ఇంటి ఆవరణంలో, మన ఇంటి ఎదురుగా, మన ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు. అలాగే గోరింటాకు చెట్టు కూడా మన ఇంట్లో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. గోరింటాకు చాలా మంచిది. మన ఇంట్లో కొన్ని పండగలప్పుడు మన శుభకార్యాలకి పెట్టుకుంటూ ఉంటాం. అది ఏదైనా తోటలో కానీ పెరట్లో కానీ ఉండాలి తప్ప మన ఇంటి ఆవరణంలో కూడా గోరింటాకు ఉండడం అంత శ్రేయస్కరం కాదు. ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు వహిస్తారని నేను కోరుకుంటున్నాను. కృష్ణార్పణ.